హాయ్ వ్యూయర్స్, cabbage అంటేనే చాలామందికి ఇష్టం ఉండదు కదండి. నేను చెప్పే ప్రొసీజర్లో ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా అందరూ ఇష్టంగా తింటారు. ఇక్కడ నేను ఒక కడాయి తీసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. దీంట్లో ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు, ఆనియన్స్, ఒక పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలండి. ఆ తర్వాత మనం కట్ చేసుకున్న cabbage, ముందుగా నానపెట్టుకున్న పచ్చెనగపప్పు, పసుపు, ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఆ తర్వాత టమాటా కూడా వేసి మగ్గనిచ్చుకోవాలి. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ మిరప్పొడి, ధనియాల పొడి, కొంచెం ఉప్పు వేసి ఒకసారి బాగా కలుపుకొని దీంట్లో బియ్యం కడిగిన వాటర్ వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి పది నుంచి పదిహేను నిమిషాలు ఉడకనిచ్చుకోవాలండి. ఫైనల్గా కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన cabbage curry రెడీ అయిపోయింది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.